తెలంగాణ లో ఉపాధి కూలీల వివరాలు అనమాట. మొత్తం కూలీల సంఖ్య 110,72,000. అంటే యాక్టివ్ కూలీలు 54,85,000. మొత్తం జాబ్ కార్డులు 53,08,000. యాక్టివ్ జాబ్ కార్డులు 32,57,000. అంటే మొత్తం కూలీల సంఖ్య తెలంగాణలోనే 110 లక్షలు అన్నమాట. కానీ ఇందులో యాక్టివ్ జాబ్ కార్డులు 32,57,000. దేశవ్యాప్తంగా చూస్తే మొత్తం జాబ్ కార్డులు 15,03,00,000. యాక్టివ్ జాబ్ కార్డులు అంటే మొత్తం దేశవ్యాప్తంగా మొత్తం చూస్తే మొత్తంగా జాబ్ కార్డులు 15,03,00,000. యాక్టివ్ జాబ్ కార్డులు 8,18,00,000. మొత్తం కూలీల సంఖ్య 25,92,00,000 అనమాట. యాక్టివ్ కూలీల సంఖ్య 11,66,00,000. ఇది అంటే దేశవ్యాప్తంగా 15 కోట్ల మంది జాబ్ కార్డులు ఉన్నారు. ఇందులో యాక్టివ్ 11 కోట్లే. ఇప్పుడు ప్రభుత్వ కూలీలు చెల్లించిన మొత్తాలు గడిచిన 5 ఏళ్ళు అంటే 2021-22లోని 2,419 కోట్లు చెల్లించింది ప్రభుత్వం. 2022-23లో 2,032 కోట్లు చెల్లించింది. 2023-24లో 2,176 కోట్లు చెల్లించింది. 2024-25లో 2,614 కోట్లు చెల్లించింది. 2025-26లో అంటే ప్రస్తుతం కొంతవరకే కాబట్టి 150 కోట్ల దాకా చెల్లించింది. గడిచిన 6 ఏళ్ళలో కేంద్ర సర్కార్ ఎలా ఖర్చు పెట్టిందో చూస్తే ఉపాధి కూలీలు చెల్లించిన మొత్తాలు 2020-21లోని 78,016 కోట్లు అయితే 2021-22లోని 75,091 కోట్లు, 2022-23లోని 65,266 కోట్లు, 2023-24లోని 74,050 కోట్లు, 2024-25లోని 73,479 కోట్లు, 2025-26లోని దాదాపుగా 2,000 కోట్లు అనమాట. ప్రతి కుటుంబానికి 100 రోజులు కనిపించాలని ఈ ఉపాధి హామీ పథకం వచ్చిందనమాట. ఇది MGNREGS అనమాట ఇది. కానీ వివిధ నిబంధనలతో కొత్త పనులు పెరగపోవడంతో ఏటేటా కూలి తగ్గుతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకం NREGA soft, NIC సాఫ్ట్వేర్తో లక్షల కుటుంబాలకు ఉపాధి హామీ పనులు దూరమయ్యారన్నమాట. కొత్త సాఫ్ట్వేర్ విధానంతో కూలీలు ఉదయం సాయంత్రం పనులు తప్పనిసరిగా హాజరు కావాలని షరతు విధించిందనమాట. కూలీల పనులకు సంబంధించి ఉదయం 11 గంటల లోపు ఒక ఫోటో, మధ్యాహ్నం 2 గంటల తర్వాత మరో ఫోటో తప్పనిసరిగా తీయడంతో పాటు అప్లోడ్ చేస్తున్నారు. ఒక గ్రామంలో ఉపాధి పని పూర్తయిన తర్వాతనే మరో పని చేపట్టాలని నిబంధనలు విధించారు. తద్వారా పనులు ఆలస్యమవుతున్నాయి అన్నమాట. మెటీరియల్ కాంపోనెంట్ నిధుల్లోనూ కేంద్ర కోత విధిస్తుంది. అందుకని ఉపాధి కూలీలకి ఉపాధి కూడా కొత్తగా ఏం రావట్లేదు అనమాట. అలాగే రాష్ట్రంలోని తెలంగాణ ఏర్పడినప్పుడు 8,685 గ్రామ పంచాయతీలు ఉండేవి అనమాట. పరిపాలనా సౌలభ్యం కోసం కొత్త జిల్లాలు, మున్సిపాలిటీలు, మండలాలు, కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటయ్యాయి. ఫలితంగా 2019 ఎన్నికల నాటికి గ్రామ పంచాయతీల సంఖ్య 12,757 చేరిందన్నమాట. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తండాలను పంచాయతీలుగా చేరడంతో మరో 223 జీపీలు గ్రామ పంచాయతీలు పెరిగాయి. ఇప్పుడు అధికారుల లెక్కల ప్రకారం రాష్ట్రం మొత్తంగా 12,848 గ్రామ పంచాయతీలు ఉన్నమాట. 242 కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాటు కసరత్తు కూడా జరుగుతుందన్నమాట. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చిందన్నమాట. మంత్రులు, ఎమ్మెల్యేలు విన్నతి కేసు జనాభా దూరంగా ఆధారంగా జీపీ గ్రామ పంచాయతీల ఏర్పాటుకు పంచాయతీరాజ్ ఓకే చేసిందన్నమాట. రాష్ట్రంలో కొత్తగా మరో 247 పంచాయతీలు ఏర్పాటు కానున్నాయని కొత్త పంచాయతీల జాబితా ప్రకటించి వాటితో పాటుగా ఎన్నికలు వెళ్ళే అవకాశం ఉందండి అంటే అవుననే సమాధానం వస్తుందన్నమాట. ఇప్పుడు ఎలక్షన్ జరగట్లేదంట, కొత్త ఏర్పాటు చేసి అప్పుడు ఎలక్షన్కి వెళ్దాం అనుకుంటుందన్నమాట. ప్రభుత్వం తలంచుకుంటూ కొత్త పంచాయతీల ఏర్పాటు ప్రతిపాదిస్తూ అసెంబ్లీ బిల్లు ప్రవేశపెట్టవచ్చు, ఆమోదింపు చేయించుకోవడం. ఈ బిల్లును గవర్నర్ ఆమోదం తెలిపింది. కొత్త పంచాయతీల ఏర్పాటు ప్రభుత్వ గెజిట్ నోటిఫై చేయడం ఎంత పని అని అధికార వర్గాలు అంటున్నాయి. కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేస్తామని ఎన్నికల ముందు కాంగ్రెస్ నేతలు హామీ ఇచ్చారు. వాటిని నెరవేర్చే విధంగా ప్రస్తుతం కసరత్తు చేస్తున్నారు అనమాట. తెలంగాణ ఏర్పడినప్పటికీ 8,680 గ్రామాలు ఉండేవి. ప్రస్తుతం 12,848 గ్రామాలు, ఇంకా కొత్తగా 242 గ్రామాలు రావచ్చు అనమాట. 2023 అసెంబ్లీ ఎన్నికల ముందు అనేక జిల్లాల్లో కొత్త పంచాయతీల ఏర్పాటు కోసం ప్రజల నుండి వినతులు వెళ్ళాయి. కనీసం 350 మంది జనాభా ఉండే నిబంధనలు మార్చైనా తాము ప్రతిపాదించే అన్ని పంచాయతీలకు ఆమోదం తెలపాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ప్రభుత్వం ఒత్తిడి తెస్తున్నట్టు తెలుస్తుంది. గ్రామ జనాభా దూరంతో పాటు ఇతర నిబంధనలు పరిగణలో తీసుకుని గ్రామ పంచాయతీ ఏర్పాటుకు పంచాయతీరాజ్ శాఖ సూత్రప్రాయంగా అంగీకరించినట్టు తెలుస్తుంది అనమాట. ఇలాగా 242 కొత్త పంచాయతీలు ఏర్పడవచ్చు అనమాట. ఈ అన్నింటిలోనే ఉపాధి హామీ పథకం జరగాలి. IDF ద్వారా ప్రతి వ్యక్తికి 30,000 జీతంతో ఏర్పడాలి. అందుకని ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తాను. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.